జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ కొనసాగుతుంది. నాలుగు రౌండ్లు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav తొమ్మిది వేల పైచిలుకు ఓట్లతో అయితే ముందంజలో కొనసాగుతున్నారు. ఒకసారి మనం మొత్తం పరిశీలించినట్లయితే మొదటగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కించారు. నూట ఒక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కించగా ఇందులో ముప్పై తొమ్మిది కాంగ్రెస్కు, ముప్పై ఆరు బీఆర్ఎస్కు వచ్చింది. అంటే పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో అయితే కాంగ్రెస్కు మూడు ఓట్ల ఆధిక్యం లభించింది. ఇక ఫస్ట్ రౌండ్ విషయానికి వస్తే ఫస్ట్ రౌండ్లో కాంగ్రెస్కు ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు ఓట్లు రాగా బీఆర్ఎస్కు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక్కడ కాంగ్రెస్కు నలభై ఏడు ఓట్ల ఆధిక్యం అయితే లభించింది. ఇక సెకండ్ రౌండ్ విషయానికి వస్తే సెకండ్ రౌండ్ పూర్తయ్యేసరికి కాంగ్రెస్కు పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు రాగా బీఆర్ఎస్కు పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అంటే సెకండ్ రౌండ్ పూర్తయ్యేసరికి కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఓట్ల ఆధిక్యంలో అయితే కొనసాగారు. ఇక మూడో రౌండ్ విషయానికి వస్తే మూడో రౌండ్లో కాంగ్రెస్కు పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు ఓట్లు రాగా బీఆర్ఎస్కు పన్నెండు వేల ఐదు వందల మూడు ఓట్లు వచ్చాయి. అయితే ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత అయితే రెండు వందల పదకొండు స్వల్ప ఆధిక్యాన్ని అయితే సాధించారు. అయితే నాలుగో రౌండ్ వచ్చేసరికి ఇక్కడ నాలుగో రౌండ్లో కాంగ్రెస్కు ఎక్కువ ఓట్లు వచ్చాయి. నాలుగో రౌండ్ పూర్తయ్యేసరికి కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav ఎవరైతే ఉన్నారో తొమ్మిది వేల నూట నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో అయితే కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు మొత్తం నాలుగు రౌండ్లు పూర్తయ్యాయి. ప్రస్తుతం ఐదో రౌండ్ కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే కాంగ్రెస్కు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మరోపక్క బీఆర్ఎస్ నేతలు ఏం చెప్తున్నారంటే ఇంకా ఉంది కదా, ఇంకా ఇంకా రౌండ్స్ ఉన్నాయి కదా, ఇంకా సిక్స్ రౌండ్స్ ఉన్నాయి, అందులో బీఆర్ఎస్కి అనుకూలంగా వస్తుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav అయితే తొమ్మిది వేల నూట నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు.